హాయ్, హలో, నమస్తే. Welcome to Voice of Vivek. Software రంగం మరొకసారి కష్టాలను ఎదుర్కొంటుంది. అంటే ఒక క్లిష్టమైన గడ్డు పరిస్థితిని ఈ సమయం ఎదుర్కొంటుందని చెప్పవచ్చు. అటుపక్క ట్రంప్ ఉద్దీపన ప్యాకేజీలకు సంబంధించి, అలాగే అమెరికా ఫస్ట్ అనే నినాదంతో ఒక పక్క అమెరికాలోని తన పౌరులకే మొదటి ప్రాధాన్యత అనే కోణంలో, అలాగే బయట పెట్టుబడులు ఎవరైతే దేశాలు పెడుతున్నారో వాళ్ళ మీద అత్యధిక సుంకాలు విధించడం, యాపిల్ హైదరాబాద్లో పెడుతుంటే పెట్టద్దని అడ్డుకోవడము, దానికి తోడు ఏఐ రావడం, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వల్ల పెద్ద కంపెనీలైన గూగుల్, మైక్రోసాఫ్ట్, అమెజాన్, ఐబిఎం లాంటి కంపెనీలు ఇప్పటికే దాదాపుగా 70,000 ఉద్యోగాలను తొలగించడం జరిగింది. అయితే స్టార్టప్ కంపెనీలు కూడా దాదాపు 300 నుంచి 400 లే ఆఫ్లు ప్రకటించడం జరిగింది. సో ఒక పక్క ఆర్థిక అనిశ్చితి కావచ్చు, అలాగే అమెరికా నుంచి ముఖ్యంగా మద్దతు లేకపోవడం వల్ల కంపెనీలు లే ఆఫ్లు ప్రకటిస్తున్నాయి, ఉద్యోగుల తలలు పట్టుకున్న పరిస్థితి ఎదురవుతుంది. సో ఇది ఎంతకాలం ఉంటుంది, ఎలా ఉంటుంది అనేది రానున్న రోజుల్లో అటు దేశాల మధ్య ఉన్నటువంటి ఒప్పందాలు, ట్రంప్ నిర్ణయాలకు తగినట్టు, అంటే అమెరికాకు ఎక్కువగా సాఫ్ట్వేర్ కంపెనీలు ఉంటాయి కాబట్టి అమెరికా తీసుకునే నిర్ణయాల పట్లనే ఉద్యోగుల యొక్క భవిష్యత్ ఆధారపడి ఉంటుంది అనేది మాత్రం చెప్పగలం. లైక్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేయండి. Thank you.